1982వ సంవత్సరం మార్చి 29వ తారీఖున హైదరాబాద్లో న్యూ ఎమ్మెల్యే హాస్టల్లో తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించడం జరిగింది. ఆ ఆవిర్భావ దినోత్సవంగా మనం అందరము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చాలా రాష్ట్రం అంతా అభివృద్ధి చెందింది. స్వర్గీయ ఎన్టీ రామారావు తర్వాత ప్రస్తుతం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది. కాబట్టి మొన్న 2024లో జరిగిన ఎన్నికల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దాదాపు మిత్రపక్షాలకు కూటమి కలిసి 164 సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది ఒక చరిత్ర. ఇంత గొప్ప మెజారిటీ ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా రానంత మెజారిటీ వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో ఒక 30 సంవత్సరాలు వైఎస్ఆర్ జగన్ పార్టీకి పుట్టుగత్తు లేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఈ 30 సంవత్సరాలు, రాబోయే 30 సంవత్సరాలు అధికారంలో ఉంటది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటది. భవిష్యత్ అంతా కూడా తెలుగుదేశం పార్టీలోది. తెలుగుదేశం పార్టీలో నమ్ముకునే ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయాలని మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి మనమందరము తెలుగుదేశం పార్టీని అన్ని రకాల బలోపేతం చేయాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉందని.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్రమే కాకుండా మన భారతదేశ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీ. ఎన్టీ రామారావు గారు ఒక నటననే కాదు, మన భారతదేశ ప్రజానీకము పేద బడుగు బలహీన వర్గాలకు మేలు చేయాలా. అప్పుడుండే ప్రభుత్వాలు ఢిల్లీ మహానగరానికి పరిమితమైనారు. మన తెలుగు రాజకీయాలను ప్రజల్లోకి తీసుకొని పోవాలనే ఆలోచనతో పార్టీ స్థాపించినారు. ఆయన స్థాపించిన 6 నెలలకే అధికారంలోకి వచ్చి 8 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీని బలోపేతం చేస్తూ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినారు. మన ప్రాంతానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి మోసం మాటలతో, డబ్బు అహంకారంతో వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పేరుతో పార్టీ పెట్టి రాష్ట్ర విభజనకు కారణమైనాడు. అదే కాకుండా రాష్ట్రం విభజన చేసిన తర్వాత రాష్ట్రం పురోగతి చెందకుండా చాలా చాలా అగాధంలోకి నెట్టబడింది. మనమంతా చూస్తున్నాము, భావి తరాలకు ఉద్యోగాలు లేకుండా పోయాయి, ఇండస్ట్రీ లేదు, డెవలప్మెంట్ లేదు, ఏమీ లేకుండా 5 సంవత్సరాలు పరిపాలన చేసి చాలా వెనకబడిన ప్రాంతంగా మిగిలిచిపోయినాడు. అటువంటి ప్రాంతాన్ని మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 164 స్థానాలతో మనం అధికారంలోకి వచ్చి రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకొని పోతూ కార్యకర్తలే మన పార్టీకి మనోధైర్యము, కార్యకర్తలే మనకు వెన్నెముకలు అనే నామంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. కాబట్టి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీని కాపాడుకునేదానికి, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేదానికి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా 30 ఏళ్ళు కాదు, ఎంతకాలమైనా ఇప్పటికే 22 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం.